అందరికీ నమస్కారం. మారుమూల ప్రాంతాల్లో ఉన్న అనేక చిన్న దేవాలయాలు, గ్రామ దేవతల దేవాలయాల్లో పూజా సామానుకు కూడా అనేక దేవాలయాలు నోచుకోవట్లేదు. ఇలాంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని గత 12 సంవత్సరాలుగా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు చిన్న చిన్న దేవాలయాలకి పూజా సామాను, భజనా తాళాలు, మైక్ సెట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా చేస్తున్నాం. చిన్న దేవాలయాలు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్ని, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ ఆర్థిక స్తోమతని మనం దృష్టిలో పెట్టుకొని ఈ రోజు జరుగుతున్న అనేక మత మార్పిడికి కారణం గ్రామ దేవతల దేవాలయాలకి సరైన ఆదరణ లేకపోవటమే. ఇలాంటి చిన్న దేవాలయాలకి మన వంతుగా సహాయం చేయటం వల్ల మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో ఉన్న, ముఖ్యంగా SC ST ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ ధర్మాన్ని తట్టి లేపి మనం గ్రామాల్లో పరిస్థితిని మెరుగు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్కి సహాయ సహకారాలు అందిస్తారని మరొకసారి ఆకాంక్షిస్తూ, కార్తీక మాసంలో 5000 దేవాలయాలకి పూజా సామాను ఇచ్చే ప్రక్రియలో మీరు కూడా తలా ఒక చెయ్యి వేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మరొకసారి కోరుకుంటున్నాం. ఉన్న నేటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా సహాయం చేస్తారని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ DaanaDharma charitable trust founder Venkat Utukuri. జై శ్రీరామ్, జై భారత్ మాత.